యాక్సియం ఫోర్ మిషన్ విజయవంతంగా పూర్తి చేసుకుని భూమికి చేరుకున్న శుభాంశు శుక్లా పద్దెనిమిది రోజులు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పలు పరిశోధనలు చేపట్టిన బృందం. శుభాంశు పట్టుదల, సాహసం కోట్లాది భారతీయులకు స్ఫూర్తినిచ్చాయన్న ప్రధాని మోదీ, భవిష్యత్తులో శుభాంశు మరిన్ని విజయాలు అందుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్ష. గగన్యాన్ మిషన్కు శుభాంశు రోదసి యాత్ర ఎంతో కీలకమన్న ఇస్రో. జినోమ్ వ్యాలీలో ఐకోర్ బయోలాజిక్స్ కొత్త యూనిట్కు రేవంత్ రెడ్డి భూమి పూజ. పారిశ్రామిక ప్రగతి, ఉపాధి అవకాశాల కల్పన దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందన్న సీఎం, రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణ మూడు ట్రిలియన్ డాలర్స్ ఎకానమీని సాధించడమే లక్ష్యమని స్పష్టీకరణ. రేపు ఢిల్లీలో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర జలశక్తి శాఖ చర్చలు, కృష్ణానదీ జలాల అంశంపై సమావేశం. బీజేపీతోనే వికసిత్ తెలంగాణ సాధ్యమన్న ఎన్ రామచంద్రరావు, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకెళ్లాయని ఆరోపణ. సమాజ పరిణామాలపై అవగాహన కల్పించడంలో మేధావులదే కీలక పాత్ర అన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు. నీటిపారుదల శాఖ మాజీ ఈఎన్సీ మురళీధర్రావు అరెస్ట్. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో మురళీధర్రావుని అరెస్ట్ చేసిన ఏసీబీ అధికారులు. రానున్న రెండు మూడు రోజుల్లో దక్షిణాదిన రుతుపవనాలు బలపడతాయన్న వాతావరణ కేంద్రం. ఉపరితల ద్రోణి ప్రభావంతో తెలంగాణ అంతటా మూడు రోజుల పాటు వర్షం కురిసే అవకాశం.